A P మంత్రి చెప్తే ఎస్ బాస్, తెలంగాణ మంత్రుల ఆదేశాలు పట్టించుకొని ఐఏఎస్. ఉమ్మడి వరంగల్ జిల్లాలోని ఓ కలెక్టర్ వింత తీరు, లోకల్ మినిస్టర్ల మాటలు బేఖాతరు. పక్క రాష్ట్ర మంత్రి ఆదేశిస్తే వెంటనే ల్యాండ్ రికార్డుల్లో సవరణలు. మరి ఎవరు ఈ కలెక్టర్? మరి పోయి అక్కడ ఆ రాష్ట్రంలోనే పనిచేసుకుంటే అయిపోతుంది కదా. మరి మరి ఎందుకు ఇక్కడ రాష్ట్ర మంత్రులు చెప్తేనేమో పట్టించుకోకుండా ఇతర రాష్ట్ర మంత్రి చెప్తే విన వినడము. మరి ఇక్కడ ఉన్న వరంగల్ జిల్లాల మంత్రులు, ఇన్ఛార్జ్ మంత్రి ఎవరు? మరి ఎందుకు ఇటువంటి ఇటువంటి జరుగుతుంటే మరి ప్రజలకు సేవలు అందుతాయా అందయా? పక్క రాష్ట్ర మంత్రి చెప్తే పనిచేసేది ఎక్కడిది? ఇది ఇదెక్కడి రాజ్యాంగము, ఇదెక్కడి రాజనీతి? దీని మీద ముఖ్యమంత్రి గారు కూడా ఒకసారి ఆలోచన చేయాలి. ఎందుకంటే మన రాష్ట్రం, మన ప్రజలు, మన మంత్రులు, మన ప్రభుత్వం, ఫస్ట్ ప్రిఫరెన్స్ మనది మనకు ఉండాలి. మన వాళ్ళు చెప్తే వినాల్సిందే కలెక్టర్లు. ఎందుకంటే ప్రజలతోని ఎన్నుకోబడ్డ నాయకులు, వాళ్ళు చెప్పితే కలెక్టర్లు వినాల్సిందే, వినాలే, ప్రజలకు సేవ చేయాలి. ఎవరైనా ప్రజల చేత జీతం తీసుకుంటున్న వ్యక్తులు కాబట్టి కలెక్టర్లైనా, డిప్యూటీ కలెక్టర్లైనా, ఆర్డీఓలైనా, ఎంఆర్ఓలైనా ఎవరైనా ప్రజలకు సేవ చేయాలి. వాళ్ళు జీతం తీసుకుంటారు, ఉచితంగా సేవ చేస్తలేరు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పనిచేయడానికి. కాబట్టి దీని మీద ముఖ్యమంత్రి గారు కూడా సీరియస్గా ఆలోచన చేయాలి, ఇటువంటివి రాకుండా చూడాలి. ఎందుకంటే ఇట్లా ఇటువంటివి వస్తుంటే ఏమవుతుందంటే ప్రభుత్వము వీక్ అయిపోయిందా అనే ఆలోచన ప్రజలకు తీసుకుపోతున్నారు. మరి ఈ పేపర్ వాళ్ళు ఇటువంటి వేస్తున్నారా, లేకుంటే ఇది నిజంగా జరుగుతుందా, ఇది నిజమేనా, లోతుగా ఒకసారి ఆలోచన చేయాలి. ఎందుకంటే కొన్ని కొన్ని ఎట్లా ఉంటాయంటే ప్రభుత్వానికి ఇబ్బంది పెట్టే విధంగా ఉంటాయి. అందుకనే మనం ఇవన్నీ చూసుకోవాలి. మంత్రులు కూడా సీరియస్గా పనిచేయాలి. సీరియస్గా పనిచేస్తే ఆదేశాలు కరెక్ట్గా, జెన్యున్గా ఏదైతే వర్క్ ఇది జెన్యును అని అనుకున్నప్పుడు దాని మీద సీరియస్గా ఆదేశాలు జారీ చేయాలి. ఎందుకు పనిచేయరు వాళ్ళు? దేనికి పనిచేయరు? పని చేయకుండా కంప్లైంట్ ఇవ్వండి ముఖ్యమంత్రి గారికి, ఈ కలెక్టర్ పనిచేస్తలేడు అని చెప్పేసి చేపించుకోవాలి. ఎక్కడ కూడా ఏంది ఐఏఎస్లైనా ఐపీఎస్లైనా ఎవరైనా ప్రజలు కట్టే ట్యాక్స్లతో జీతాలు తీసుకుంటారు కాబట్టి ప్రజలకు సేవ చేయాలి.